మోడీ సర్కార్ రైతన్నలకు ఒక అదిరిపోయే శుభవార్తను తెలపడం జరిగింది. ఈ అర్హతలు ఉన్నవారికి 3 లక్షల వరకు వడ్డీ లేని రుణాలను ఇవ్వడానికి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఈ రుణాలు అయితే అందరికీ ఇవ్వడం లేదు, కేవలం ఈ అర్హత ఉన్న వారికే ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు Latest News అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. యాసంగి సీజన్లో అన్నదాతలకు ఆశించినంత స్థాయిలో దిగుబడిని పొందలేకపోయారు అని, దీని ద్వారా రైతన్నలందరూ ఆర్థికంగా వెనుకబడ్డారని, దీనిని అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం కిసాన్ క్రెడిట్ కార్డులని తెరపైకి తీసుకువచ్చిన విషయం అయితే అందరికీ తెలిసిందే. ఈ కార్డు రైతుకు ఎంత మేర ఉపయోగపడుతుందో, ఈ పథకాన్ని ఎలా అందిపుచ్చుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ కార్డు కింద కేంద్ర ప్రభుత్వం 3 లక్షల వరకు వడ్డీ లేని రుణాలను అయితే అందించనుంది. పైగా 1,60,000 వరకు ఎటువంటి హామీ లేకుండా ఇవ్వడం జరుగుతుంది. 3 లక్షల వరకు రుణం పొందాలనుకుంటే పొలం దస్తావేజులు కానీ భూమి దస్తావేజులు కానీ హామీగా పెట్టవలసి ఉంటుంది. 2022 నాటికి రైతుల ఆదాయాల్ని రెట్టింపు చేయడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యమని తెలపడం అయితే జరిగింది. ఈ కిసాన్ క్రెడిట్ కార్డులు 5 సంవత్సరాలు చెల్లుబాటులో ఉంటుంది. తర్వాత కూడా రెన్యువల్ చేసుకోవచ్చు. ఈ కార్డు కోసం ఎక్కడికో వెళ్లాల్సిన పని లేదు. ఏదైనా కోఆపరేటివ్ బ్యాంకుకు కానీ, రీజనల్ రూరల్ బ్యాంకుకు కానీ, ఎస్బీఐకు కానీ, బ్యాంక్ ఆఫ్ ఇండియాకు కానీ, ఐడిబిఐ బ్యాంకులలో కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ రుణాలను వడ్డీ లేకుండా ఇవ్వడంతో పాటు 2% సబ్సిడీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే అందివ్వనుంది. అలాగే ఒక సంవత్సరపు రుణం చెల్లిస్తే 3% తగ్గింపు కూడా ఉంటుంది. రెగ్యులర్గా ఒకవేళ కట్టినట్టయితే 4% వరకు ఈ సబ్సిడీని కొనసాగిస్తారు. ఇది ఫ్రెండ్స్ మనకి ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.